అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత పద్నాలుగో భాగం. రచయిత నానిగారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే హైప్ కనిపిస్తే ప్రెస్ చేయండి. వాడలా తయారవడానికి కారణమైన ఈ సమాజం మంచిగా ఉందా? అయినా వాడి చేతుల్లో ఇప్పటిదాకా వందల మంది చనిపోయి ఉంటారు కదా, వాళ్ళ నుంచి ఒక్కరైనా వచ్చి రావణ్ మీద పగ తీర్చుకోవాలని కానీ లేదా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం కానీ ఒక్కటైనా జరిగిందా? అందరూ మౌనంగా ఉంటే రామ్ ఒక్కటి కూడా లేదు. ఎందుకంటే రావణ్ చేతిలో చనిపోయిన వాళ్ళ కుటుంబాలు అన్నీ ఇప్పుడు ఏ లోటు లేకుండా పెరుగుతున్నాయి. ఆ ఇల్లు అన్నింటికీ రావణే పెద్ద దిక్కులా మారి ఆ కుటుంబాన్ని చూసుకుంటున్నాడనే సంగతి ఎవరికైనా తెలుసా? తెలియదు. ఈ రావణ్ రాక్షసుడే కావచ్చు, కానీ అతనికి ఉన్నంత మంచి మనసు ఈ లోకంలో ఎవరికీ ఉండదు అని చెప్తాడు. రావణ్ గురించి తెలియగానే అప్పటిదాకా రావణ్ అంటే ఉన్న ద్వేషం పూర్తిగా పోయింది వైషుకి. రోహిత్కి, మల్లికకి రావణ్ మీద ఉన్న అభిప్రాయమే మారిపోయింది. కానీ అందరికీ తెలియని ప్రశ్న ఒకటే, రావణ్ జీవితంలో ప్రేమే లేనప్పుడు మరి వైషుని ఎందుకు తీసుకొచ్చాడు? పెళ్ళి ఎందుకు చేసుకున్నాడు? అసలు రావణ్కి వైషుకి ఏంటి సంబంధం? ఇది కేవలం రావణ్కి మాత్రమే తెలుసు. అంతా కూడా రావణ్ గురించి బాధపడుతుంటే రావణ్ గది నుంచి ఏదో పగిలిన శబ్దం వస్తుంది. రామ్ లోపలికి వెళ్ళి చూడగానే రావణ్కి స్పృహ రావడమే కాకుండా లేవడానికి ప్రయత్నిస్తుంటాడు. రామ్ వెంటనే రావణ్ని పట్టుకుని కూర్చోపెడతాడు. రావణ్ తలంతా విపరీతమైన నొప్పిగా ఉంది. అయినా కూడా రామ్తో, ఏయ్ ఇంటికి తీసుకెళ్ళండి నన్ను అని అంటాడు. హలో గురువుగారు, మీ కండిషన్ ఏంటో తెలుసా? విషం ఇంకా బయటకు రాలేదు, అలా అని శరీరంలోనూ కలవలేదు. ఇప్పుడు అబ్జర్వేషన్లోనే ఉంచాలి, నువ్వు ఇంటికి తీసుకెళ్ళండి అంటే కుదరదు అని అంటాడు రావణ్ కోపంగా. కుదరాలి, రావణ్ చెప్పాడంటే కుదిరి తీరాలి, ఇంటికి పదండి అబ్బాజాన్. డోర్ దగ్గరే ఉండి రావణ్ చెప్పింది విన్నాక రావణ్ దగ్గరకు వెళ్ళి నచ్చ చెప్పాలని చూస్తాడు. కానీ రావణ్ వినకుండా ఆ వేర్స్ అన్నీ పీకేసుకొని పైకి లేస్తాడు. రావణ్ లేచి తన చుట్టూ చూసుకొని నా గన్ ఎక్కడా అని అడుగుతాడు. రోహిత్ మాస్క్ పెట్టుకుని ముందుకొచ్చి వెపన్స్ ఉంటే మీకు ట్రీట్మెంట్ చేయమన్నారు డాక్టర్స్, సో అందుకే తీసి హాస్పిటల్ సెక్యూరిటీ దగ్గర పెట్టాం అని చెప్తాడు. రావణ్ రోహిత్ని సూటిగా చూస్తూ నాకు ట్రీట్మెంట్ చేయమని చెప్పారా అని అంటాడు. రామ్ ఎలాగోలా కవర్ చేయాలని, అది కాదు రావణ్, హాస్పిటల్ కదా అని మాట్లాడిపోతుంటే రావణ్ సీరియస్గా నువ్వు ఆగు అని రామ్ని ఆపేసి రోహిత్తో నువ్వు చెప్పు అని అడుగుతాడు. ట్రీట్మెంట్ చేయము అని అన్నారా అని అంటాడు. హా, వెపన్స్ ఉంటే చేయమన్నారు అంటాడు రోహిత్. రావణ్ అందరినీ చూసి సల్మాన్ ఎక్కడున్నాడు అని అడుగుతాడు. నేనే ఇంటికి పంపించేశాను అంటాడు రామ్. రావణ్ రోహిత్ ఎదురుగా వచ్చి అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి సీరియస్గా చూస్తూ, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను ఇంటికి వెళ్ళేలోపు ఈ హాస్పిటల్ ఉండకూడదు అని చెప్పి డోర్ తెరుచుకుని బయటికి వెళ్ళిపోతాడు. రోహిత్ షాక్ అయినా రావణ్ క్యారెక్టర్ ఏంటో ఐడియా వచ్చింది కాబట్టి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాడు. రావణ్తో పాటే మిగిలిన అందరూ కూడా రావణ్ వెంట వచ్చేస్తారు. రావణ్ నేరుగా సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి నా గన్ ఎక్కడ అని అడుగుతాడు. సెక్యూరిటీకి రావణ్ గురించి తెలియక, మీరు ఇంకా డిశ్చార్జ్ అవ్వనే లేదు, డాక్టర్ గారి సంతకం ఉంటే తప్ప గన్ ఇవ్వడం కుదరదు అని అంటాడు. రావణ్ కోపంతో పిడికిలు బిగుస్తుంటే అక్కడికి డాక్టర్ రానే వచ్చాడు. హలో మిస్టర్, మిమ్మల్ని ఇంకా డిశ్చార్జ్ చేయలేదు. అందులోనూ మీరు ఇంకా బిల్ కూడా క్లియర్ చేయలేదు. మీరు వెళ్ళిపోవాలి అనుకుంటే ముందు బిల్ క్లియర్ చేసి వెళ్ళండి అని కొంచెం హార్ష్గానే చెప్తాడు ఆ డాక్టర్. డాక్టర్ మీద అప్పటికే కోపంగా ఉండడం, దానికి తోడు ఆ డాక్టరే వచ్చి హార్ష్గా మాట్లాడడం రావణ్కి కోపానికి ఆజ్యం పోసినట్టుగా అయ్యింది. రావణ్ ఆ డాక్టర్ గొంతు పట్టుకుని సెక్యూరిటీ టేబుల్ మీద ఆనించి సెక్యూరిటీతో నా గన్ ఇవ్వు అని అడుగుతాడు. డాక్టర్కి ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటుంటే సెక్యూరిటీకి భయం వేసి వెంటనే గన్ తీసి రావణ్కి ఇచ్చేస్తాడు. రావణ్ గన్ తీసుకొని ఆ డాక్టర్ నోట్లో పెట్టి అలాగే షూట్ చేసి పడేస్తాడు. టేబుల్ విరగడంతో పాటు హాస్పిటల్లో ఉన్న వాళ్ళంతా కూడా భయంతో అడుగు వెనక్కి వేశారు. రావణ్ ఆ గన్ పట్టుకొని బయటకు వెళ్ళి తన కారు ఎక్కి కూర్చుంటాడు. రామ్ కూడా వెళ్ళబోతుంటే రావణ్ని ట్రీట్ చేసిన లేడీ డాక్టర్ అతన్ని ఆపి, ఇందాక ఆయన గురించి అంత మంచిగా చెప్పావు, పది నిమిషాలు కూడా కాకుండానే మా హాస్పిటల్ హెడ్ డాక్టర్ని చంపేశాడు. పిల్లల కోసం ప్రాణాలు ఇచ్చేస్తాడన్నావు. ఆయన్ని చూస్తేనేమో ప్రాణాలు తీసేవాళ్లా ఉన్నాడు తప్ప ఇచ్చేవాళ్లా లేడు కదా అంటుంది. నేనేం చెప్పాను? పిల్లల కోసం ప్రాణాలు ఇస్తాడన్నాను కానీ వాడి ఎదురుగా ఎవరైనా మాట్లాడితే చంపడు అని చెప్పానా? లేడీ డాక్టర్ షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటే రామ్ చిన్నపిల్లలకి మాత్రమే మా వాడు రాముడు, మిగిలిన వాళ్ళకి మాత్రం పది తలల రావణాసురుడే అని చెప్పి రామ్ కూడా బయటకు వెళ్ళిపోతాడు. వైషు వెళ్ళి రావణ్ పక్కనే కూర్చుంటుంది. రామ్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ని స్టార్ట్ చేసి ముందుకి వెళ్ళబోతూ ఉంటే రావణ్ ఆగు అని అంటాడు. మళ్ళీ ఏమైంది అని అడుగుతాడు రామ్. ఆ సెక్యూరిటీని ఆ మల్లికను కూడా కార్ ఎక్కమని చెప్పు అని అంటాడు. వాళ్ళు ఎందుకు అడుగుతాడు రామ్. చెప్పించేయి అంటాడు రావణ్. సరే సార్ అని చెప్పి వాళ్ళ కోసం వెయిట్ చేస్తుంటాడు. రోహిత్ ఆ రూమ్లోనే ఉండి ఏం చేయాలని ఆలోచిస్తుంటే మల్లిక అతని వెనకాలే నిలబడి అతని కోసం ఎదురు చూస్తుంది. ఎంతసేపటికి వాళ్ళు బయటకు రాకపోయేసరికి రామ్ లోపలికి వెళ్ళాలనుకుంటాడు. కానీ అప్పుడే ఆ ఇద్దరు బయటకు వస్తూ కనిపించారు. ఇద్దరూ రాగానే రామ్ వాళ్ళని చూసి కార్ ఎక్కండి అని అంటాడు. వెనకాలే వైషు ఉండడంతో రోహిత్ ఆ కార్లో కాకుండా అబ్బాజాన్ గారి కార్లో వెళ్దాం అనుకుని మేము అబ్బాజాన్ గారి కార్లో వచ్చేస్తాం, మీరు వెళ్ళండి అని అంటాడు రామ్. అయ్యా మహాప్రభు, ఇది నా మాట కాదు సారు, మీ బాస్ గారి ఆర్డర్, అందుకే ఇంతసేపు మీకోసం వెయిట్ చేస్తున్నాం అని అంటాడు. రావణ్ మాట అని చెప్పడంతో వాళ్ళు ఇంకేం మాట్లాడకుండా రోహిత్ ముందు సీట్లో కూర్చుంటే మల్లిక వైషు పక్కన కూర్చుంటుంది. రామ్ కార్ పోనిస్తూ ఇంతకీ నీ పేరేంటని అడుగుతాడు. రోహిత్ తలదించుకొని కృష్ణ అండి అని అంటాడు. అంటే కృష్ణమూర్తా అని అడుగుతాడు రామ్. రోహిత్ మనసులో రోహిత్ కృష్ణ అని అనుకుని అదేం లేదండి, జస్ట్ కృష్ణ అంతే అని అంటాడు. కృష్ణ అంటే విష్ణుమూర్తి రూపం కదా అడుగుతాడు రామ్. ఆ అంటాడు రోహిత్. అయితే నీ పేరు విష్ణుమూర్తి కలిసేటట్టు పెట్టారన్నమాట అని అంటాడు. ఇలా అనుకుంటే మీ పేరు కూడా విష్ణుమూర్తి పేరు కలిసేటట్టే పెట్టారు కదా రామ్ అని అడుగుతాడు రోహిత్. నోనో, నా అసలు పేరు రామనాథన్ కాదు. మరి? రామ్ స్వామినాథన్ అని అంటే బ్రహ్మదేవుడికి కలుస్తుంది నా పేరు.
మరి రామ్ ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతాడు రోహిత్. ఆ ఉన్నాడుగా వెనకాల రావణాసురుడు, నన్ను స్వామి అని పిలవలేక రామ్ అని మార్చేశాడు అని అంటాడు రావణ్ చిరాగ్గా. మీ సోదాపి ఇంటికి పదండి. రామ్ సైలెంట్ అయిపోయి డ్రైవింగ్లో పడతాడు. రోహిత్ ఆలోచనలో పడతాడు. మహదేవన్ అతి కష్టం మీద శ్రీలంకకు చేరుకుంటాడు. లంకకైతే చేరుకున్నాడు కానీ అక్కడి నుంచి ఎటు వెళ్ళాలో తెలియక అలాగే కూర్చుండిపోతాడు. నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశంలో ఒక్కసారిగా ఏదో అరుపు వినపడుతుంది. మహదేవన్ ఉలిక్కిపడి చుట్టూ చూస్తాడు. ఆ అరుపు ఎక్కడి నుంచి వచ్చిందా అని. చుట్టూ ఎటు చూసినా కూడా మహదేవన్కి ఏమీ కనబడటం లేదు. అంతలోనే మళ్ళీ ఆ శబ్దం రావడంతో మహదేవన్ మెల్లగా తల పైకెత్తి చూస్తాడు. తన పక్కనే ఉన్న చెట్టు మీద మహాపక్షి కూర్చొని అతన్ని చూస్తుంటే మహదేవన్కి భయంతో గుండె ఆగినంత పనైంది. మహదేవన్ ఇంతకు ముందెన్నడూ ఆ పక్షిని చూసిందే లేదు. ఆ పక్షి తల దగ్గర నుంచి కాళ్ళ భాగం వరకు అది ఒక సాధారణ పక్షిలా లేదు. గద్దలాంటి ఆకారం కలిగి ఉంది. కానీ ఇది చాలా భయంకరంగా ఉంది. అప్పుడే మహదేవన్ మనసులో మరో మాట గుర్తుకొస్తుంది. ఆ వాసుదేవుని వాహనమే నిన్ను చేరాల్సిన చోటికి చేరుస్తుంది. మహదేవన్ మనసులో వాసుదేవుడు అంటే విష్ణువు, విష్ణువు అంటే గరుడు. అంటే ఇప్పుడు నా కళ్ళ ఎదురుగా ఉంది గరుత్మంతుడా అని షాక్ అయి దానివైపే చూస్తున్నాడు. దాని తల మీద ఉన్న స్వర్ణ కిరీటం చూడగానే అప్పుడు అర్థమవుతుంది అది విష్ణుమూర్తి పరమాధికారానికి, రాజస్వంతో కూడిన వైభవానికి ప్రతీక అని. చూస్తుండగానే అది ఎగురుకుంటూ పైకి వెళ్తుంది. వెంటనే మహదేవన్ కూడా లేచి ఆ పక్షి ఎటువైపు వెళ్తుందో ఆయన కూడా అటువైపే తన నడకను కొనసాగించాడు. ఆ పక్షిని చూసుకుంటూ వెళ్తుంటే ఒక్కసారిగా అది కనబడకుండా మాయమైపోయింది. మహదేవన్ అక్కడే ఆగి ఎటు వెళ్ళింది అని అనుకుంటూ చుట్టూ చూసుకుంటూ ముందుకు వెళ్ళగానే సడన్గా ఒక కారు వచ్చి ఆయనకు డాష్ ఇస్తుంది. ఆయన కింద పడి నొప్పికి అల్లాడుతూ ఉంటే కారు ఒక పక్క నుంచి రోహిత్ దిగితే మరో పక్క నుంచి రామ్ కూడా దిగి మహదేవన్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని లేపడానికి చూస్తారు. వాళ్ళిద్దరి చేతులు మహదేవన్ మీద పడగానే మాయమైపోయిన పక్షి ఆకాశంలో ప్రత్యక్షమై తన పని అయిపోయిందన్నట్లుగా ఆకాశంలోకి ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. రెండు రోజుల నుండి ఫుడ్ లేకపోవడంతో అలాగే ఎండలో పరిగెత్తుకుంటూ రావడంతో స్పృహ తప్పి వాళ్ళిద్దరి చేతుల మీదే పడిపోతాడు మహదేవన్. రామ్ ఎవరైనా పోయి పోయి మన కారు కిందే పడాలా? ఈయన్ని చూస్తుంటే సూసైడ్ కేసులా అనిపించట్లేదు. ఏదో టూరిస్ట్లా కనబడుతున్నాడు అని అంటాడు రోహిత్. మరి ఇప్పుడు ఏం చేద్దాం? తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేద్దామా అని అడుగుతాడు రోహిత్. ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్ అంటే రావణ్ ఆ గన్ తీసుకొని మన ఇద్దరిని కాల్చేస్తాడు అంటాడు రామ్. మరైతే ఈయన్ని ఇక్కడే వదిలేయాలా అని అడుగుతాడు రోహిత్. నేను ఒకసారి రావణ్ని అడిగేసి వస్తాను ఉండు అని అంటూ రామ్ అతనికి చెప్పి రావణ్ దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెప్తాడు. రావణ్ మాట్లాడాక రామ్ రోహిత్ దగ్గరికి వెళ్ళి పద తీసుకెళ్దాం ఈయన్ని అని అంటాడు. రోహిత్కి ఏమీ అర్థం కాక ఎక్కడికి తీసుకెళ్ళాలి అని అడుగుతాడు. రామ్ మనతో పాటు రావణ్ ఇంటికి అని చెప్తాడు. రాహు రోహిత్ షాక్ అవుతూ ఆయన ఒప్పుకున్నాడా అని అడుగుతాడు. ఆ కొంచెం మంచి మూడ్లో ఉన్నట్టున్నాడు రావణ్, మూడ్ మారకముందు తీసుకెళ్దాం పదా అని అంటాడు రామ్. మరి ఈయన వెనక కారులో ఎక్కిద్దామా అని అడుగుతాడు రోహిత్. ఆ జాగ్రత్తగా పట్టుకొని తీసుకుని వెళ్దాం అని చెప్పి ఇద్దరూ కలిసి వెనుక అబ్బాజాన్ కారులో కూర్చోబెడతారు. మహదేవన్ మాత్రం రోహిత్ చేతిని బలంగా పట్టుకొని ఉన్నాడు. తన చేతిని వదిలించుకుందామంటే అది రోహిత్ వల్ల కావట్లేదు. ఇంకా చేసేదేం లేక రోహిత్ కూడా అబ్బాజాన్ కారులోనే వస్తాడు. రావణ్ కారులో మల్లిక ముందు కూర్చుంటే వెనుక రావణ్, వైషు కూర్చొనున్నారు. వైషు మాత్రం రావణ్ణి కన్నార్పకుండా చూస్తూ ఉంటుంది. అప్పటికే రావణ్ చూపించే కేరింగ్కి వైషు మనసులో అతనంటే ప్రేమ బీజం పడిపోయింది. ఇప్పుడు రావణ్ గురించి తెలియగానే తను పూర్తిగా రావణ్ భార్యగా మారిపోవాలని అనుకుంటుంది వైషు. రావణ్ని చూసుకుంటూ మనసులోనే, రావణ్ గారు మీరు అంత కఠినంగా ఉండడం చూసి మీకు అసలు మనసు అనేదే లేదని అనుకున్నా. కానీ మీ మనసులో మీరు ఇంత బాధని పెట్టుకున్నారని తెలిసాక మీరంటే గౌరవం పెరిగిపోయింది. నాకు ఇష్టం లేకుండా తాళి కట్టిన జీవితాన్ని నాశనం చేశారని అనుకున్నాను. కానీ మీతో కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని అనుకోలేకపోయాను. ఇక నుంచి ఈ వైష్ణవి మనోహర్ కూతురుగా కాదు, శ్రీ రావణ్ కేశవ్ భార్యగానే ఉంటుంది. కాసేపటికి రావణ్ ఇల్లు రానే వచ్చింది. కారులో అందరూ దిగారు. కానీ రావణ్ మాత్రం దిగకుండా అలాగే కూర్చొని ఉన్నాడు. ఏమైంది దిగకుండా అలాగే కారులో కూర్చున్నావు అని అడుగుతాడు రామ్. రావణ్ ఆ సెక్యూరిటీ కృష్ణని ఒక్కసారి పిలు అని అడుగుతాడు రోహిత్. మహదేవన్ గారిని కిందకు దించుతూ ఇటు వైపు చూస్తాడు. రామ్ చేత్తోనే ఇటు రా అని సైగ చేస్తుంటే మహదేవన్ గారిని వేరొకరికి అప్పచెప్పి రావణ్ దగ్గరకు వెళ్తాడు రోహిత్. కృష్ణ ఏమైంది సార్ అని అడుగుతాడు. కొన్ని రోజులు రోహిత్ పేరు కృష్ణగానే రాస్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వకండి మిస్టర్ కృష్ణ అని అంటాడు రావణ్. ఆ చెప్పండి సార్. నేను నీకొక పని అప్పచెప్పాను, దాని గురించి ఏ అప్డేట్ లేదు, వదిలేసావా వాళ్ళని అని అడుగుతాడు రావణ్. హాస్పిటల్ గురించి అడుగుతున్నాడని అర్థమయ్యి, లేదు సార్, మనం దారిలో ఉన్నప్పుడే ఆ హాస్పిటల్ షార్ట్ సర్క్యూట్ అయ్యి పేలిపోయింది అని చెప్తాడు కృష్ణ. రామ్ షాక్ అయి చూస్తున్నాడు కృష్ణని. రావణ్ మాత్రం కృష్ణ కళ్ళల్లో ఉన్న కాన్ఫిడెన్స్ని చూసి అప్పుడు కార్ దిగి ఇంట్లోకి వెళ్తాడు. కృష్ణ లోపలికి వెళ్ళబోతుంటే రామ్ ఆపి, ఏమయ్యా కృష్ణ, హాస్పిటల్ నుంచి అందరం కలిసే కదా వచ్చాం, ఈ గ్యాప్లో హాస్పిటల్ని ఎలా లేపేశావ్ అని అడుగుతాడు. కృష్ణ చిన్నగా నవ్వి హాస్పిటల్లో జరిగిందంతా చెప్తాడు. కృష్ణ అలాగే నిలబడి ఆలోచిస్తూ ఉంటే మల్లిక అతన్ని కదిలిస్తూ ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని అడుగుతుంది. అదే నాకు కూడా తెలియటం లేదు. హాస్పిటల్ లేచిపోవాలి కానీ లోపల ఉన్న ఒక్క మనిషికి కూడా ఏం కాకూడదు, అదే ఎలా అని ఆలోచిస్తున్నా అంటాడు రోహిత్. అలా అనుకుంటే మీరు హాస్పిటల్ గురించి ఆలోచించండి, జనాల్ని బయటకు పంపించే బాధ్యత నేను తీసుకుంటా అంటుంది మల్లిక. కృష్ణ మల్లికని చూసి షూరా అని అడుగుతాడు. డ్యామ్ షూర్ అని అంటూ మల్లిక వెంటనే కృష్ణ వెళ్ళి ఆ హాస్పిటల్ మెయింటెనెన్స్ రూమ్కి కనెక్ట్ అయ్యి ఉన్న ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఒక చిన్న చేంజ్ చేసి బయటకు వస్తాడు. మల్లిక వెళ్ళి స్మోక్ డిటెక్టర్ దగ్గర ఒక అగ్గిపుల్ల వెలిగించి హాస్పిటల్ అంతా కూడా ఫైర్ అలారం మోగేలా చేస్తుంది. ఇద్దరూ కూడా వాళ్ళ పనులని కంప్లీట్ చేసుకొని బయటకు రాగానే కాసేపటికి ట్రాన్స్ఫార్మర్ దగ్గర చిన్నగా నిప్పు మొదలై ఒక్కసారిగా ట్రాన్స్ఫార్మర్ అంతా కూడా మంటల్లో తగలబడిపోతుంది. ముందే ఫైర్ అలారం మోగుతూ ఉండడంతో పేషెంట్లు, డాక్టర్లు బయటకు వచ్చేసుంటారు. మంటలలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ పేలిపోయి పక్కనే ఉన్న మెయింటెనెన్స్ రూమ్లో ఎమర్జెన్సీ చూపిస్తూ ఉంటే ఐదే ఐదు నిమిషాల్లో ఆ హాస్పిటల్ అంతా కూడా మంటలు వ్యాపించేశాయి. వాళ్ళందరి కళ్ళ ముందరే ఆ హాస్పిటల్ కాలిపోతుంది. అంతా విన్నాక రామ్ కృష్ణను చూస్తూ, ఇంత తక్కువ టైంలో అంత పెద్ద హాస్పిటల్ని అలా ఎలా పడేశావు అని అడుగుతాడు. దేన్నైనా కట్టాలంటే టైం పడుతుంది కానీ పడగొట్టడానికి నిమిషం కూడా పట్టదు. అది కట్టడమైనా లేదా బంధమైనా అని చెప్పి తను కూడా లోపలికి వెళ్ళిపోతాడు రోహిత్. మహదేవన్ గారిని ఒక రూమ్లో పెట్టి రామ్ ఆయన్ని ట్రీట్ చేస్తూ ఉంటే మహదేవన్ గారి మెదడులో కొన్ని దృశ్యాలు తిరుగుతూ ఉన్నాయి. చుట్టూ కమ్ముకున్న చీకటి, పూనకం వచ్చినట్టుగా అలలతో ఊగిపోతూ ఉన్న మహాసముద్రం, అంత చీకటిలో కూడా సముద్రం అడుగున మెరుస్తూ ఉన్న ఒక బంగారు పట్టణం, ఆ నీళ్ళలో ఊపిరి ఆడక కొట్టుమిట్టాడుతూ ఉన్న ముగ్గురు మనుషులు, కడుపులో నుంచి రక్తం బయటకు వస్తూ ఆ సముద్ర లోతులోకి మునిగిపోతూ ఉన్న ఒక అమ్మాయి, వీటన్నిటిని మించి సముద్రాన్ని కూడా దాటుకుని ఆకాశం అంతా ఎత్తుకు ఎగురుతున్న ఒక భయంకరమైన రూపం. ఆ రూపాన్ని చూడాలంటేనే అతని వెన్నులో వణుకు పుడుతోంది. తలలో ఆ రూపాన్ని చూస్తూ ఉన్న మహదేవన్ గారికి నిజంగానే ఒళ్ళంతా కూడా షివరింగ్ వచ్చేస్తుంది. ఆయన చేతులు వణకడం, అలాగే ఒళ్ళంతా కూడా చెమటలు పడుతూ ఉంటే రామ్ వెంటనే ఆయన్ని లేపడానికి ప్రయత్నిస్తుంటాడు. ఆయన లేవకపోగా ఇంకా భయపడుతున్నట్లుగా కనిపిస్తూ ఉంటే పక్కనే ఉన్న బాటిల్ తీసుకుని వాటర్ని ఆయన మొహాన్న కొడతారు. వాటర్ ముఖం మీద పడగానే దెబ్బకు లేచి కూర్చుంటారు మహదేవన్ గారు. రామ్ ఆయన చేయి పట్టుకుని, ఏమైంది మీకు? అంత టెన్షన్ పడుతున్నారు? ఏదైనా పీడకల వచ్చిందా మీకు అని అడుగుతాడు అతను. మహదేవన్ ఒకసారి తను ఉన్న ప్లేస్ను చూసుకొని నేను ఎక్కడ ఉన్నాను అని అడుగుతాడు. రామ్ కొంచెం వెటకారంగా, చూస్తుంటే కనపడట్లేదా? దీనిని ఇల్లు అని అంటారు. మీరు పడుకున్న దాన్ని మంచం అని అంటారు. మహదేవన్ అది కాదు బాబు, ఇది ఎవరి ఇల్లా అని అడుగుతాడు. రామ్ అది సరే కానీ మీరు నేరుగా వచ్చి మా కార్ కిందే ఎందుకు ఎందుకు పడాలనుకున్నారో చెప్తారా అని అడుగుతాడు. నేనేమీ కావాలని పడలేదు. ఒకదానికోసం వెతుకుతూ చూసుకోకుండా మీ కార్కి తగిలాను అంతే అంటాడు మహదేవన్. అబ్బో, ఇంతకీ దేనికోసం వెతుకుతున్నారేంటి అని అడుగుతాడు రామ్. మహదేవన్ గట్టిగా ఊపిరి పీల్చుకొని రావణుడి కోసం అని చెప్తాడు. రామ్ ఇదేదో బాగుందే, ఎవరైనా మా రావణ్ణి కలిశాక చస్తారు. మీరు చావడం కోసమే రావణ్ణి కలవడానికి సిద్ధపడి వచ్చినట్లుగా ఉంది అని అంటాడు. మహాదేవన్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ప్రజెంట్ అయితే ఏదో ఒకటి తిని రెస్ట్ తీసుకోండి, మీరు చాలా టైర్డ్గా ఉన్నారు, ఏదైనా ఉంటే సాయంత్రం మాట్లాడుకుందాం అని చెప్పి ఆయన్ని చెక్ చేసి వెళ్ళిపోయాడు రామ్. వెళ్తూ వెళ్తూ రూమ్ డోర్ తెరవగానే పైన గోడకు తగిలించి ఉన్న రావణాసురుడి ఫోటో పెయింటింగ్ కనపడుతుంది. దాన్ని చూడగానే రెండు కళ్ళు పెద్దవి అవుతాయి. దేనికోసమైతే వెతుక్కుంటూ వచ్చాడో అది ఇదే అని అప్పుడు పూర్తిగా అర్థమవుతుంది మహదేవన్కి. మహదేవన్ మనసులో మొదటిగా ఆ పరమశివుడు, తర్వాత హనుమంతుడు, ఇప్పుడేమో విష్ణుమూర్తి వాహనం గరుత్మంతుడు, తర్వాత చూడాల్సిన అవతారం రావణాసురుడిదే అనుకుంటా. తర్వాత నేను చేయాల్సిన కర్తవ్యం ఏంటి అని అనుకుని మరో మాటని గుర్తు చేసుకుంటూ ఉన్నాడు మహదేవన్. ఒక రాక్షస దేవి మాత హృదయం మంచులా మారిన క్షణం మీ ప్రయాణం మొదలవుతుంది మహదేవన్. ఇంతకీ ఆ రాక్షస దేవి మాత అంటే ఎవరు అని అనుకుంటాడు తన మనసులో. కథ ఇంకా ఉంది. మరి రాక్షస దేవి మాత ఎవరు? మహదేవన్కి, రావణ్కి, అలాగే రోహిత్కి, వైషుకి, మల్లికకి మధ్య ఉన్న సంబంధం ఏంటి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.